ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని మంచిర్యాల జిల్లా శ్రీరాంపూర్ ఏరియాలోని సింగరేణి ఆర్కే సిక్స్ గనిపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా గని మేజర్ తిరుపతి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని, భూగర్భ జలాలను కాపాడాలని, ఇంకుడు గుంతలను ఏర్పాటు చేయాలని సూచించారు. ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించి ప్లాస్టిక్ రహిత గనిగా తీర్చిదిద్దాలని కోరారు. అనంతరం క్విజ్, వ్యాస రచన పోటీలు నిర్వహించి గెలుపొందిన ఉద్యోగులకు బహుమతులు అందజేశారు. గని పరిసర ప్రాంతాల్లో ప్లాస్టిక్ వాడొద్దని నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు.
మన ప్రజలందరికీ గౌరవనీయులు సిఎండి మన బలరాం సార్ గారి డైరెక్షన్స్ ప్రకారం అందరం మన సింగరేణిలో నివసించే ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా అందరూ ఉండాలంటే కాలుష్యాన్ని నివారించుకొని పర్యావరణాన్ని మంచిగా పరిసర పరిసర పరిశుభ్ర పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకొని అందరూ వాళ్ళ వంతు కర్తవ్యంగా ప్లాస్టిక్ని వాడకుండా మొక్కలు నాటుకుని మనకి మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకొని ఆరోగ్యంగా ఉండాలనే నినాదంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనికి ఆర్కే సిక్స్ మేనేజర్గా నేను మా వాళ్ళందరితో నేను ఈ కార్యక్రమం చేసినందుకు నాకు అంత గర్వకారణంగా ఉంది. ఇది అందరూ సంతోషంగా ఉండాలని మేము కోరుకుంటూ మీరందరూ పర్యావరణంలో మనకు మొక్కలు నాటుకొని అందరూ సుఖంగా ఉండాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
స్లోగన్ స్లోగన్ చెప్పండి. వెనకకు రా ప్రవీణ్, ప్రవీణ్ వెనకకు రా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.